హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ నేనైతే చాలా బాగున్నాను. ఈరోజేమో నేను నెక్కి ఒక క్రీమ్, ఆ క్రీమ్ నేను యూజ్ చేస్తున్నాను, అది మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఇదేంటంటే బ్లాక్ అయిపోయి ఉంటుంది కదా నెక్, ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. 7 డేస్ రాసుకుంటే చాలు, వితిన్ 7 డేస్లో మనకి రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే యూజ్ చేశాను, నాకైతే చాలా చేంజ్ కనిపించింది. ఇదేంటంటే మన ఈ క్రీమ్ని డే టైంలో రాసుకోకూడదు అనమాట, నైట్ టైం రాసుకోవాలి. ఇది యూజ్ చేయడం వల్ల మాత్రం మనకి నెక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది, నెక్ బ్లాక్నెస్ అది బాగా తగ్గిపోతుంది అనమాట. అయితే ఇది ఎలా యూజ్ చేయాలంటే, ముందు నైట్ పడుకునే ముందు ఈ క్రీమ్ని మనం నెక్కి ఫుల్గా రాసుకోవాలన్నమాట. అలా జెంట్లీ అదే మసాజ్లా చేసుకున్న తర్వాత మనం తెల్లవారు లేస్తాం కదా, లేచిన వెంటనే కొంచెం హాట్ వాటర్ ఉంటుంది కదా, దాంట్లో ఒక గుడ్డ తీసుకొని దాన్ని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ వాటర్లో మనం దాన్ని ఒకసారి ఇలా ముంచి తీసి అది కొంచెం బాగా పిండుకొని దాన్ని
అది మనం మెడకి అలా తుడుచుకుంటే మాత్రం చాలా చాలా బాగా పనిచేస్తుంది.
ఉంటూ ఉంటే మాత్రం
బ్లాక్నెస్ అనేది బాగా రిమూవ్ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓన్లీ నైట్ ఎవ్రీడే చేయాలన్నమాట. నైట్ టైమే పడుకునే ముందు చేస్తే మాత్రం బెస్ట్ రిజల్ట్ ఉంటుంది ఈ క్రీమ్ వల్ల మాత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రీమ్ మాత్రం యూజ్ చేస్తే చాలా చాలా బాగా మనకి నెక్ డార్క్నెస్ అనేది బాగా తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎవ్రీడే నైట్ టైం మాత్రం ట్రై చేయాలి, ఓకేనా? ఇది ఒకసారి ఎవరైనా యూజ్ చేస్తున్నారో నాకు కమెంట్స్లో చెప్పండి. ఓకే గాయస్, అయితే అందరికీ బాయ్ బాయ్.